రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం ఆలూరు గేటు వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆలూరు గేటు వద్ద లారీ బీభత్సం సృష్టించింది. కూరగాయల వ్యాపారుల పైకి లారీ దూసుకు వెళ్లడంతో ముగ్గురు మరణించారు. పలువురి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. పోలీసులు రంగంలోకి దిగి క్షతగాత్రుల్ని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. మృతదేహాల్ని పోస్టుమార్టం నిమిత్తం మార్చురీకి తరలించారు. రంగారెడ్డి జిల్లాలో జరిగిన ఈ ఘోర రోడ్డు ప్రమాదానికి సంబంధించి మనకి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. Kumar.
Thank you Gayatri. Chevella మండలం ఆలూరు స్టేజ్ వద్ద ఘోరంగా రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఏదైతే ఒక కూరగాయలు అమ్మే వాళ్ళపై ఒక బడా లారీ కూడా దూసుకెళ్లిపోవడంతో కూడా అక్కడ ఉన్న చాలా మంది కూడా చనిపోవడం జరిగింది. ఎంతమంది చనిపోయారో కూడా ఇంకా ప్రస్తుతం తెలియాల్సి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే ఇదే రోడ్డులోని ఏదైతే ఆలూరు గేట్ వద్ద ఈ రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. రోడ్డుపై ఇరువైపులు కూడా కూరగాయలు అమ్మే రైతులపై అయితే ఈ లారీ దూసుకెళ్లడంతో కూడా సుమారు 10 మంది చనిపోయారంటూ కూడా ఇప్పటికే పోలీసులు అయితే అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఘటనా స్థలం కూడా పోలీసులు అయితే చేరుకున్నారు. అసలు ఈ యాక్సిడెంట్ ఏ విధంగా జరిగిందన్న కోణంలో ప్రస్తుతం విచారిస్తున్నారు. ఏదైతే ఈ ఇరువైపులు కూడా కూరగాయలు అమ్మే వ్యక్తులు అటుపక్క ఇటుపక్క కూడా కూర్చొని కూరగాయలు అమ్మే సమయంలోనూ ఒక లారీ మాత్రం అదుపు తప్పి వాళ్ళపై దూసుకెళ్లిపోయింది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్న చాలా మటుకు కూడా అందరిపై కూడా ఈ లారీ దూసుకెళ్లడంతో సుమారు 10 మంది అయితే చనిపోయారు. Gayatri.
Right, thank you Kumar.